అమరావతిలో పొట్టి శ్రీరాములు యొక్క తొలి విగ్రహం ఏర్పాటుకు సంబంధించి చూసుకున్నట్లయితే పనులన్నీ కూడా చకచక జరుగుతున్నాయి. ప్రధానంగా 58 అడుగుల ఒక కాంస్య విగ్రహం ఏర్పాటుకు సంబంధించి చూసుకున్నట్లయితే అది దాదాపు మధ్యస్థంగా వచ్చేసిందని కూడా తెలుస్తుంది. ఏదైతే ఇటు ప్రభుత్వం కావచ్చు, అలాగే పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్ ఒక ఆధ్వర్యంలో ఈ యొక్క తొలి యొక్క విగ్రహం ఏదైతే ఉందో ఈ యొక్క పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటుకు సంబంధించి పనులన్నీ కూడా ఏ విధంగా జరుగుతాయి అన్నీ కూడా మనం ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మనం ప్రస్తుతం పెదపరిమి తుళ్ళూరు పెదపరిమి మధ్య ఉన్నటువంటి ఏదైతే 6.8 ఎకరాలు కేటాయించిన నేపథ్యంలో దీంట్లో పనులన్నీ కూడా ఈ యొక్క పొట్టి శ్రీరాములు విగ్రహం సంబంధించి అన్నీ జరుగుతున్నాయి. ఏదైతే ఆ పొట్టి శ్రీరాములు విగ్రహం సంబంధించి స్టాట్యూ ఆఫ్ సాక్రిఫైస్ అంటారు, బలిదాన విగ్రహం. దీనికి సంబంధించి పేరు కూడా సీఎం చంద్రబాబు నాయుడు నామకరణం చేసిన నేపథ్యం అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఏదైతే మనకి విజువల్లో కనిపిస్తున్న ఏదైతే పొట్టి శ్రీరాములు విగ్రహం సంబంధించి చూసుకున్నట్లయితే క్లియర్గా తెలుస్తుంది. ఈ యొక్క మార్చి కల్లా ఈ విగ్రహాన్ని అంతా కూడా ఏర్పాటు చేసేయాలి, దీని అంతా కూడా పూర్తి దశలు తీసుకొచ్చి జాతికి అంకితం చేయాలంటూ కూడా ఒక లక్ష్యం పెట్టుకుంది ప్రభుత్వం. ఆ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి ఏపీసీఐడి అధికారులు కూడా ఆ యొక్క ఇన్స్ట్రక్షన్లు ఆదేశాలు అన్నీ అంది నేపథ్యంలో ఒకవైపు షిఫ్టుల ఆధారంగా 3 షిఫ్టుల ఆధారంగా ఎక్కడ కూడా పని అనేది ఆగకుండా నిరంతరంగా పనిచేస్తున్నారు. ఒక లక్ష్యంగా ముందు పెట్టుకున్నారు. ఒకవేళ ఇది మార్చి కల్లా కూడా పూర్తి అయిపోతే మాత్రం ఇది తొలి విగ్రహం అమరావతి రాజధానిలో అనేది కూడా సర్వత్రంగా ఇదైతే అవుతుంది. అయితే రాష్ట్రానికి సంబంధించి ఒక పితగా భావిస్తుంటారు పొట్టి శ్రీరాములు. 58 రోజుల పాటు కూడా నేను నిర్విరామంగా ఒక నిరాహార దీక్ష చేయడం కావచ్చు, అలాగే ప్రత్యేక రాష్ట్రాన్ని తీసుకురావడంలో ఒక కీలకమైన పాత్ర ఆయన చేసిన బలిదానం నేపథ్యంలో, ఆత్మ బలిదానం నేపథ్యంలో ఈ యొక్క సాక్రిఫైస్ గుర్తుగా అలాగే భావితరాలకి స్ఫూర్తిదాయకంగా ఉండేందుకు ఈ యొక్క విగ్రహం ఏర్పాటు చేస్తారు. మనకు విజువల్లో కనిపిస్తున్నాయి ఏదైతే ఆ విగ్రహం సంబంధించి ఒక కాంస్య విగ్రహం సంబంధించి విడివిడి భాగాలన్నీ కూడా తీసుకొచ్చిన నేపథ్యంలో వీటన్నిటి కూడా ఇప్పటికే ఏదైతే పెడల్స్ అని అంటారు, అంటే విగ్రహాన్ని నిలబెట్టే దాని మీద సంబంధించి పనులు జరుగుతున్న నేపథ్యంలో ఈ యొక్క విడివిడి పార్ట్లన్నీ కూడా కలిపి దాని మీద అమర్చే పద్ధతి ఏదైతే ఉందో ఇదంతా కూడా విజువల్లో కనిపిస్తుంది. కార్మికులు ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళందరూ కూడా నిర్విరామంగా కష్టపడుతున్న తీరు కూడా అంతా కూడా కనిపిస్తుంది. ఏదైతే అంటే ప్రస్తుతం ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చూసుకున్నట్లయితే ఇటు బ్రిటిష్ పరిపాలనా కాలంలో మద్రాసు ప్రెసిడెన్సీలో భాగంగా ఉండేది. అయితే తెలుగు మాట్లాడే ప్రాంతాలన్నింటినీ కూడా ప్రెసిడెన్సీ నుండి విడదీసి ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని కోరుతూ తెలుగువారు ఉద్యమించారు. సో ఆ నేపథ్యంలో పొట్టి శ్రీరాములు ఆమరణ దీక్షతో వచ్చే స్థాయికి ఆ తారాస్థాయి చేరిన నేపథ్యంలో ఆ ఉద్యమం తర్వాత ఆయన మరణం తర్వాత ఈ సఫలీకృతం అయింది అనేది కూడా తెలుస్తుంది. దాని భావి తరాలందరికీ కూడా గుర్తించాలి. ఎందుకంటే ఈ యొక్క ప్రజా రాజధాని అయినటువంటి అమరావతిలో ఇటువంటి స్ఫూర్తిదాయకంగా ఉన్నటువంటి అలాగే తను చేసిన ఒక ఆత్మ బలిదానంతో రాష్ట్రం ఏ విధంగా సిద్ధించింది, అలాగే స్వతంత్రోద్యమంలో పొట్టి శ్రీరాములు యొక్క పాత్ర కావచ్చు, అలాగే ఆయన యొక్క జీవిత చరిత్ర అంతా కూడా తెలుసుకునే విధంగా ఒక మ్యూజియం ఇక్కడ ఏర్పాటు చేయడం కావచ్చు. సో ఇటువంటి పౌరులకు అందరికి కూడా తెలిసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి పొట్టి శ్రీరాములు యొక్క విగ్రహ ఏర్పాటు సంబంధించి ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. సో ఏదైతే ఇది దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఆ విగ్రహం సంబంధించి చూసుకున్నట్లయితే 58 అడుగులు అయితే ఉంటుంది. ఈ దీనికి పేరు చూసుకున్నట్లయితే స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ అని అంటారు. ఇది మార్చి కల్లా కూడా ఇది ఏదైతే జయంతి ఉందో పొట్టి శ్రీరాములు ఒక జయంతికి అయితే దీన్ని ఆవిష్కరించాలనే లక్ష్యంగా ప్రభుత్వం పెట్టుకొని ఆ దిశగా ముందుకు వెళ్తున్న నేపథ్యం ఇదంతా కూడా కనిపిస్తుంది. అందుకే ప్రస్తుతం ఎక్కడెక్కడ పనులన్నీ కూడా చాలా శరవేగంగా జరుగుతుంది అనేది కూడా తెలుస్తుంది. ఇప్పటికే దీనికి సంబంధించి ఇటు ఒకవైపు సిఆర్డీ అధికారులు ఎప్పుడు కూడా నిరంతరంగా ఇక్కడికి వస్తున్నారు, అంతా కూడా పర్యవేక్షిస్తున్నారు అనేది తెలుస్తుంది. ఒకవైపు మంత్రి నారాయణ కూడా ఎప్పటికప్పుడు ఇక్కడికి రావడం కావచ్చు, ఇదంతా కూడా పరిశీలిస్తున్నారు. అధికారులు కీలకమైన ఆదేశాలు అన్ని కూడా ఆయన ఇస్తున్న పరిస్థితి అయితే ఉందనేది కూడా తెలుస్తుంది. అలాగే భావి తరాలు, భవిష్యత్ తరాలు ఎవరైతే ఉంటారో పౌరుల కోసం కావచ్చు, పొట్టి శ్రీరాములు కొరకు త్యాగాలపై అధ్యయనం చేయడానికి కూడా ఒక రీసెర్చ్ చైర్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేయనున్నారని కూడా తెలుస్తున్న ఏదైతే ఉందో దీనికి ఈ యొక్క ప్రాజెక్ట్ సంబంధించి అత్యంత ప్రతిష్టాత్మక ప్రభుత్వం తీసుకుందో ఒకవైపు ప్రభుత్వం అలాగే అమరజీవి పొట్టి శ్రీరాములు ఒక మెమోరియల్ ట్రస్ట్ సంయుక్తంగా ఈ యొక్క విగ్రహ ఏర్పాటుకు సంబంధించి నిర్మిస్తున్నారు అనేది కూడా తెలుస్తుంది. ఒకవైపు భారీగా ఒకవైపు విరాళాలు కూడా సేకరిస్తున్నారు అనేది కూడా తెలుస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఈ ప్రాజెక్ట్ సంబంధించి ఈ వారం రోజులు 20 అంటే 24/7 అంటారు. ఈ వారం రోజులు కూడా వివిధ షిఫ్టుల ఆధారంగా 3 షిఫ్టుల ఆధారంగా ఎక్కడ కూడా పనులు లేకుండా ఈ యొక్క కార్మికులు ఎవరైతే చేస్తారో వారి చేత కూడా ఈ షిఫ్ట్ల ఆధారంగా పనులు చేస్తున్న తీరు ఏదైతే ఉందో ఇదంతా కూడా చాలా కీలకమైన స్థాయికి అయితే వచ్చేసిందంటే తెలుస్తుంది. అంటే ఈ యొక్క శాఖమూరులో యొక్క స్మృతివనం సైట్ మనం ప్రస్తుతం ఉన్నాం. ఈ సైట్ విగ్రహాలను ఏదైతే నిలబెట్టే పునాది ఏదైతే ఉందో దీన్ని ప్లాట్ఫామ్ నిర్మాణ పనులు అని కూడా అంటారు. ప్లాట్ఫామ్ నిర్మాణ పనులన్నీ కూడా దాదాపుగా పూర్తి స్థాయిలో వచ్చేసినాయి. దాని మీద పైన ఇంకా ఇక్కడ విడివిడి భాగాలు తీసుకొచ్చినవి కూడా నిర్మిస్తారు, దాని మీద నిలబెట్టనున్నారు. సో ఈ మొత్తం కూడా 6.8 ఎకరాల విస్తీర్ణంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క ఏదైతే స్మృతివనం ఈ యొక్క ప్రాజెక్ట్ సంబంధించి చూసుకున్నట్లయితే ఒకవైపు విగ్రహంతో పాటు కూడా ఈ స్మృతివనం కావచ్చు, ఒక పార్క్ కావచ్చు, ల్యాండ్స్కేపింగ్ అంటే పార్క్లో భాగంగా ల్యాండ్ స్కేపింగ్ కావచ్చు, అలాగే వాకింగ్ ట్రాక్స్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయనున్నారు. అలాగే మ్యూజియం, ఆడిటోరియం భవనాలు, ఈ యొక్క సివిల్ పనులకు సంబంధించి కూడా ఈ పనులన్నీ కూడా ఒకవైపు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఏదైతే మ్యూజియం మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే పొట్టి శ్రీరాములు సాధించినటువంటి ఏదైతే ఫలితాలు విజయాలు కావచ్చు, ఆయన యొక్క స్ఫూర్తిదాయకంగా మరి భావితరాలు ఏ విధంగా తీసుకోవాలి ఇదంతా కూడా తెలిసే విధంగా జీవిత చరిత్ర అంతా కూడా ఇక్కడ మ్యూజియంలో కూడా ఏర్పాటు చేయనున్నారు. అలాగే ఆడిటోరియం భవనం కూడా ఏర్పాటు చేయనున్నట్లు కూడా తెలుస్తుంది. సో ఇది ఏదేమైనా సరే లక్ష్యంగా పెట్టుకుంది మార్చి కల్లా దీన్ని ఎట్టి పరిస్థితులు పొట్టి శ్రీరాములు జయంతికి దీన్ని జాతికి అంకితం చేయాలని ఆ దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన ఆదేశాల నేపథ్యంలో ఏపీసీఐడి అధికారులు సో శరవేగంగా పనులన్నీ వారి యొక్క ఆదేశాలతో ఇటు కార్మికులు అన్ని కూడా పనులు శరవేగంగా జరుగుతున్న నేపథ్యం కనిపిస్తుంది. ఎక్కడెక్కడ ఆ కార్మికులు మనం చూసుకున్నట్లయితే నిరంతరంగా వారు కష్టపడిన తీరు చూసుకున్నట్లయితే ఒకవైపు ఏ కాదు అనేక ప్రాజెక్టులు అమరావతిలో అత్యంత ప్రతిష్టాత్మకంగా అన్ని ప్రాజెక్టులు తీసుకున్న నేపథ్యం అన్ని కూడా పూర్తి దశకి చాలా వరకు కూడా పూర్తి దశకి చేరుకున్న నేపథ్యం కనిపిస్తే చాలా వరకు కూడా అన్ని కూడా క్లియర్ ఆదేశాలు అయితే ఒకవైపు మంత్రి నారాయణ ఎప్పుడెప్పుడు ఈ యొక్క సైట్లు అన్నిటి కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఏదైతే కొన్ని ప్రాజెక్టులు అన్ని సైట్లకు ఎప్పుడెప్పుడు పర్యవేక్షిస్తున్నారు, వెళ్తున్నారు, అధికారులతో చర్చలు చేస్తున్నారు. అలాగే కొన్ని కీలకమైన ఆదేశాలు ఇన్స్ట్రక్షన్లు ఇస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం వస్తున్నాం. అలా ఈ నేపథ్యంలో తొలి విగ్రహంగా ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం అనేది రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజా రాజధాని అంటే అమరావతిలో నిర్మాణం కానుంది, అలాగే జాతికి అంకితం కానుంది. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే కొన్ని కీలకమైన వ్యాఖ్యలు కూడా ఇటు నారా లోకేష్ కావచ్చు, సీఎం కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే అమరజీవి పొట్టి శ్రీరాములు యొక్క త్యాగ ఫలితమే ఒక రాష్ట్ర ప్రత్యేక రాష్ట్రం సిద్ధించడం కావచ్చు, అలాగే వారి యొక్క త్యాగ ఫలితం, అలాగే వారు చేసిన విజయాలు, వారి సంకల్ప ఏదైతే వారి యొక్క జీవిత చరిత్ర కాదు అన్నీ కూడా భావితరాలకు ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలనే ఒక దృఢ సంకల్పంతోనే ఇటువంటి అమరజీవి యొక్క పొట్టి శ్రీరాములు 58 అడుగుల కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తున్నాం అనేది నారా లోకేష్ చెప్పిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. సో ఎంటైర్ ఈ యొక్క విగ్రహం సంబంధించి చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉన్న ప్రస్తుతం ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఈ యొక్క నిర్మాణ పనులు కూడా వచ్చినాయి అనేది కూడా తెలుస్తుంది. ఏదేమైనా సరే మార్చికల్లా ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అని రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించి ఒక దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తుంది కాబట్టి దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ యొక్క పనులన్నీ కూడా చకచకా జరుగుతున్నాయి. అలాగే ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అంటే విడివిడి భాగాలు తీసుకురావడం కావచ్చు, ఒక విగ్రహాన్ని నిలబెట్టే ఒక ఫౌండేషన్ ఏదైతే అంటారో ప్లాట్ఫామ్, దాని యొక్క పనులన్నీ కూడా జరుగుతాయి. అది పూర్తి స్థాయిలో వచ్చేసింది. తర్వాత భాగం చూసుకున్నట్లయితే విడివిడి భాగాలన్నీ కూడా అమర్చి దాని మీద ఫిక్స్ చేయడమే. సో ఇదంతా కూడా మరి కొన్ని రోజుల్లో కూడా అయిపోతుంది. ఎందుకంటే నిరంతరంగా ఇక్కడ శ్రామికులు అందరూ కూడా, కార్మికులు అందరూ కూడా నిరంతరంగా పని చేస్తున్నారు కాబట్టి జయంతి కల్లా ఖచ్చితంగా ఈ యొక్క విగ్రహాన్ని జాతికి అంకితం చేయాలి అని ఒక ప్రభుత్వ నిర్ణయం మేరకు చూసుకున్నట్లయితే ఈ యొక్క పనులన్నీ కూడా ఇక్కడ అన్ని చకచక జరుగుతున్నాయి అనేది కూడా తెలుస్తుంది.